Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి అదిరిపోయే శుభార్త అయితే వచ్చిందండి. సో ఇవాళ విద్యా దీవెన, ఆసరా, ఈబీసీ నేస్తం, ఇన్పుట్ సబ్సిడీ, చేయూత నిధులను అయితే రిలీజ్ చేయబోతున్నారండి. సో రాష్ట్ర ప్రభుత్వం మనకి కీలక ప్రకటన అయితే చేసిందండి. అదేవిధంగా మనకి ఇక్కడ ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఉందో డబ్బులు అయితే రిలీజ్ చేయబోతుందండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక మనకి విద్యా దీవెన, ఆసరా, ఈబీసీ నేస్తం, ఇన్పుట్ సబ్సిడీ, చేయూత నిధులను ఎన్నికలు పూర్తయ్యే వరకు విడుదల చేయొద్దన్న ఈసీ ఆదేశాలపై హైకోర్టు స్టే విధించిందండి. నేడు ఒక్కరోజు నిధుల విడుదలకు వెసులుబాటు కల్పించిన హైకోర్టు రేపటి నుంచి పదమూడవ తేదీ వరకు నిధులు పంపిణీ చేయొద్దని స్పష్టం చేసింది. ఇందులో నేతల జోక్యం ఉండొద్దని, ప్రచారం చేయవద్దని ఆదేశించింది. దీంతో నేడు లబ్ధిదారుల ఖాతాల్లో నగదు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి చూశారు కదండి, ఈ ఒక్క రోజు అయితే అవకాశం అయితే ఇచ్చారండి. ఒక్క రోజులో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో డ్వాక్రా మహిళలకి ఆసరా పథకం ద్వారా, అదేవిధంగా ఈబీసీ నేస్తం పథకం ద్వారా ఇన్పుట్ సబ్సిడీ, విద్యార్థులకు విద్యా దీవెన, డ్వాక్రా మహిళలకు చేయూత ఈ యొక్క డబ్బులన్నీ కూడా ఇవాళ అయితే రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇవాళ మొత్తం మనకి బ్యాంకులు మార్నింగ్ తీస్తారు కాబట్టి పది ఆ టైంలో తీస్తారు కాబట్టి పది తర్వాత నుంచి మనకి ఈ అకౌంట్లో అయితే అందరికీ కూడా డబ్బులు అయితే పడడం అయితే స్టార్ట్ అవుతుందండి. సో మనకి ఇవాళ రాత్రి పన్నెండు గంటల దాకా కూడా డబ్బులు అయితే పడతాయి. వీలైతే రేపు కూడా డబ్బులు అయితే పడతాయండి. ఎందుకంటే మనకి డీబీటీ సిస్టమ్ ద్వారా ఆల్రెడీ డబ్బుల్ని యాక్టివేట్ చేసి రిలీజ్ చేస్తారు కాబట్టి నలభై ఎనిమిది గంటల్లోగా కూడా అందరు లబ్ధిదారులు కూడా డబ్బులు అయితే పడే అవకాశం అయితే ఉంటుందండి. సో ఇదే జరిగితే మనకి ఇవాళ రిలీజ్ చేసినట్లయితే కనుక అన్ని పథకాలకు సంబంధించి పెండింగ్ పథకాల డబ్బులు కూడా రిలీజ్ చేసినట్లయితే కనుక లబ్ధిదారులందరికీ కూడా ఇవాళ ఈ రోజంతా పడితే మనకి రేపు కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే మనకి డీబీటీ సిస్టమ్ ద్వారా నలభై ఎనిమిది గంటల్లో ఇప్పటికే డబ్బులు రిలీజ్ చేయాలని చెప్పేసి అయితే మనకి ఆల్రెడీ మనం న్యూస్లో చూసాం, ఆల్రెడీ ప్రకటన అయితే వచ్చింది. కాబట్టి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా డబ్బులు పడే అవకాశం అయితే ఉందండి. ముఖ్యంగా డ్వాక్రా మహిళలకి ఆసరా పథకం ద్వారా రుణమాఫీ డబ్బులు కూడా పడే అవకాశం అయితే ఉంది, నాలుగో విడత డబ్బులు. అలాగే ఇక విద్యా దీవెన, చేయూత ద్వారా కూడా చాలా మందికి అయితే డబ్బులు పడాలి, ఆ యొక్క డబ్బులు కూడా పడే అవకాశం అయితే ఉందండి. సో ఎవరైతే మహిళలు ఉన్నారో ఏపీ ప్రజలందరికీ కూడా ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మనకి ఎలక్షన్స్ కన్నా ముందే ఈ యొక్క డబ్బులు అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుందండి. సో మరి చూడాలి, డబ్బులు పడితే కనుక నేనైతే ఇంకో వీడియో చేసి చెప్తాను కంపల్సరీ. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.